భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కర్నూలు నగర సమితి ఆధ్వర్యంలో గురువారం కల్లూరు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ నగర సహాయక కార్యదర్శి కామ్రేడ్ దంబోలం శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ప్రచార సభలో జగన్మోహన్ రెడ్డి పేదల ఇంటి కల నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యాడని, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే సొంత ఇల్లు లేని వారికి ఇంటి స్థలం రెండు సెంట్లు ఇస్తామని, ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చి పేదల ఓట్లన్నీ వేయించుకుని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గడిచిన ఏడు మాసాలలో బడ్జెట్ సమావేశాలలో జరిగాయి కానీ ఎక్కడా కూడా పేదల ఇంటి నిర్మాణానికి సంబంధించి చర్చించినట్టు కానీ బడ్జెట్లో కేటాయింపులు కానీ జరగలేదని అన్నారు. పేదలకు, మధ్యతరగతి ప్రజలకు, చిన్నకారు ఉద్యోగులకు భారంగా మారిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. సిపిఐ నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. నగర సహాయక కార్యదర్శి సి మహేష్, నగర కార్యవర్గ సభ్యులు ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి నాగరాజు, నగర కార్యవర్గ సభ్యులు సోమన్న, మల్లన్న, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు, మహిళా సంఘం నాయకులు నాగశేషమ్మ, రబియా రాముడు, ప్రజానాట్య మండలి డప్పు కళాకారులు మాణిక్యం, కర్ణాకర్, అశోక్ మరియు మహిళలు ఈ ధర్నాలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ధర్నా చేస్తున్న సిపిఐ నాయకుల దగ్గరకు వచ్చిన తహసీల్దార్ మాట్లాడుతూ, మా పరిధిలో ఉన్న సమస్యలన్నింటినీ మేము తక్షణమే పరిష్కరిస్తామని, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంతో పరిష్కారం అయ్యే వాటిపైన అధికారులతో మాట్లాడి పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
భూమి ఎక్కడ దొరుకుతుంది, ఆ లక్ష్మీపురం వాళ్ళకి ఎక్కడ ఇస్తే సరిపోతుంది అనే ఆలోచన చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇది నేను తీసుకుంటున్నాను. మళ్ళీ విడిగా ఒక ముగ్గురు నలుగురు కానీ అందరూ ఆధార్ కార్డులు ఆధార్ కార్డు తీసుకున్నట్లయితే మేము జతపరిచి వాళ్ళకు ఈ గతంలో ఏమైనా వాళ్ళకు జారీ చేశారా లేదా అనేది కూడా ఎంక్వైరీ చేసి మేము మ్యాక్సిమం మా పరిధిలో అయ్యే మేము చేస్తాం. మా పరిధిలో కానీ కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.